ప్రయత్నించాలి అనే ఆలోచన నీకు రాకపోతే ఎప్పటికీ నువ్వు చేతకాని వాడిగానే ఉండిపోతావు. వెయ్యి కిలోమీటర్ల ప్రయాణమైనా మొదటి అడుగుతో ప్రారంభమవుతుందని మనకు సామెత. అలాగే సంస్కృతంలో సాధనాత్ సాధ్యతే సర్వమని, ప్రయత్నించిన వాడే విజయం సాధిస్తాడని అనేక సంఘటనలు మనకు రుజువు చేస్తున్నాయి. కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు ఎన్నో విజయాలను సాధించి మన కళ్ళ ముందు తిరుగాడుతూ ఉంటే, అన్ని రకాల అవయవాలు సరిగా ఉండి కూడా బద్ధకమనే వ్యాధి ఆవరించబడి చెడు వ్యసనాలకు దూరమై ప్రయత్నం చేసిన వాళ్లకు వస్తుందనే ఒక అలసత్వ భావంతో నేడు మనమంతా నిరసించిపోతున్నాం. కనీసం మనం సాధించాల్సినటువంటి కార్యక్రమాలు, నిత్యకృత్యాలు, ఉద్యోగ సంపాదన మొదలైన కార్యక్రమాలను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి. అలా ప్రయత్నిస్తున్నప్పుడు మాత్రమే మనకు విజయం సాధించబడుతుంది. ప్రయత్నంలో ఉన్నటువంటి లోపాల వల్ల కొన్నిసార్లు విజయం సాధింపబడకపోవచ్చు. అయినప్పటికీ try and try until win అనేటువంటి సామెతను ఆధారంగా తీసుకొని మనం ప్రయత్నం చేయాలి. మన ఐఏఎస్ ఆఫీసర్లుగా విజయవంతమైన వాళ్ళు మొదటి ప్రయత్నంలోనే వాళ్ళంతా విజయవంతం కాలేదు. రెండుసార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు కూడా ప్రయత్నం చేసి చివరి ప్రయత్నంలో సాధించారు. అంటే ఒక లక్ష్య సాధన కోసం ఆరుసార్లు ప్రయత్నించారంటే వారు ఆరు సంవత్సరాల సమయం దానికోసం కేటాయించారని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రయత్నాన్ని మానకండి, నిత్య ప్రయత్నశీలుగా ఉండండి. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అది పెట్టుబడిగా ఉపయోగించండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.